Kakinada కచేరీపేటలో స్వామినాథన్ సిఫారసు మేరకు రైతుల పంటలకు మద్దతు ధర గ్యారంటీ చేస్తూ చట్టం చేయాలని, కేరళ ప్రభుత్వం తరహా రైతు రుణ ఉపశమనం కల్పించాలని, ఉపాధి హామీ పథకాన్ని 200 రోజులకు పెంచి రోజు వేతనం 600 చెల్లించాలని, ఏ పని చేసే కార్మికునికైనా కనీస వేతనం 26,000 రూపాయలు చెల్లించాలని కోరుతూ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి అప్పారెడ్డి, కౌలు రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి వల్లు రాజబాబు, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పప్పు ఆదినారాయణ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరిశ్రమల్లో తయారయ్యే సరుకులకు ఎంఆర్పీ ఎలా అయితే ఉంటుందో రైతులు పండించే పంటలకు మద్దతు ధర ఖచ్చితంగా చెల్లించేలా చట్టం చేయాలని డిమాండ్ చేశారు. రైతాంగం ఉద్యమం సందర్భంగా బీజేపీ పరివారం రైతుల కష్టాలను అవహేళన చేస్తూ తప్పుడు ప్రచారాలు సామాజిక మాధ్యమాల్లో చేస్తున్నారని విమర్శించారు. దేశవ్యాప్తంగా కనీసం మద్దతు ధర చట్టం చేస్తే 20,000 కోట్లు మాత్రమే అవుతుందని, ఇది ప్రధాని మోడీ కోసం నిర్మించిన నివాసానికైనా ఖర్చుతో సమానమన్నారు. ఈ 10 ఏళ్ల కాలంలో వ్యవసాయం గిట్టుబాటు కాక అప్పుల పాలై 1,60,000 రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని, ఇవి మోడీ ప్రభుత్వం చేసిన హత్యలన్నారు. మధ్య దళారీ లాభాలను కాపాడటం కోసం కార్పొరేట్లకు 45 లక్షల కోట్లు విలువ చేసే వ్యవసాయాన్ని అప్పగించడం కోసం రైతుల సమస్యలు పరిష్కరించడం లేదని ఎద్దేవా చేశారు. ఇప్పటికీ 70% ప్రజలకు ఉపాధి కల్పిస్తూ వ్యవసాయమే ప్రధాన ఆదాయ వనరుగా ఉందని, తక్షణం రైతాంగానికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం రైతాంగాన్ని మొత్తం నాశనం చేసేటువంటి విధానాలు అవలంబిస్తూ ఉన్నది. దీంట్లో ముఖ్యంగా తీసుకొచ్చినటువంటి 3 నల్ల చట్టాలు వెనక్కి తీసుకుంటామని చెప్పి 2020లో చేసినటువంటి అనేక రైతులు సుమారు 850 మంది రైతులు చనిపోయిన తర్వాత రైతులు కాళ్ళు పట్టుకుని ఆ చట్టాలు వెనక్కి తీసుకుని మీరు కోరినటువంటి 18 డిమాండ్లు అమలు చేస్తామని చెప్పి ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసే విధంగా ఈవేళ రైతాంగాన్ని మొత్తం దొడ్డిదారిన మళ్ళీ ఆ చట్టాలు తీసుకురావడంతో పాటు ఇచ్చినటువంటి హామీలు అన్నీ కూడా అమలు జరగని కారణంగా మళ్ళీ రైతులందరూ కూడా రోడ్డెక్కారు. అదేవిధంగా Andhra Pradesh లో చూసుకుంటే ఈ వేళ మొత్తం Andhra Pradesh లో 80% భూమిని కౌలు రైతులు సాగు చేస్తూ ఉన్నారు. ఈ కౌలు రైతులకి భూ యజమాని సంతకం పెట్టడం వల్ల కౌలు రైతులకి భూ యజమానులు ఎవరో సంతకం పెట్టడం కారణంగా రైతులకి ఎవరికి కార్డులు రావడం లేదు, కార్డులు రాకపోతే రాయితీలు రావడం లేదు, అన్ని విధాలుగా నష్టపోతూ ఉన్నారు. ఒక పక్కనే ధవళేశ్వరం ప్రాజెక్టు కానీ మొత్తం కూడిపోయి నీరు రాలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు మేము వ్యవసాయాలన్నీ చూసొచ్చాం. వ్యవసాయాలన్నీ కూడా నీరు లేక ఎండిపోతూ ఉన్నాయి రబీలోని. ప్రతి సంవత్సరం ఇదే జరుగుతుంది. కనీసం ఈ ప్రభుత్వం కానీ ప్రభుత్వ అధిపతులు కానీ అధికారులు కానీ పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. అందుచేత వ్యవసాయ రంగాన్ని కాపాడితేనే ఈ దేశ ప్రజలందరికీ భవిష్యత్తు ఉంటుంది. ఆ విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని కాపాడాలంటే ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ఆ విధంగా ప్రయత్నం చేస్తే తప్ప లేని పక్షంలో ఖచ్చితంగా ఈ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి రైతాంగం నిరసన వ్యక్తం చేస్తారా? నిరసన ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఆ గుణపాఠంగా తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.